మేము ఇక్కడ వికారాబాద్లో తప్పకుండా చైర్మన్ సీట్ని కైవసం చేసుకుంటాము. చైర్మన్ బీజేపీ అవుతారు. ఎందుకంటే ఒక టూ ఇయర్స్ అయింది స్పీకర్ గారు ఇక్కడ వికారాబాద్ ఎమ్మెల్యే గారు స్పీకర్ గారు అయ్యుండి ఒక్క పైసా కూడా ఇక్కడికి తీసుకురాలేదు. మీరు చూస్తున్నారు ఇక్కడ రోడ్లు ఎట్లా ఉన్నదో, వ్యవస్థ ఎట్లా ఉన్నదో. ఒక్క రోడ్డు మంచిగా లేదు, ఒక పార్క్ ఇప్పటివరకు డెవలప్మెంట్ కాలేదు, ఒక డ్రైనేజ్ డెవలప్మెంట్ కాలేదు. ఏం డెవలప్మెంట్ చేసిండు ఆయన? ఆయన కూతుర్ని ఆయన ఉండి స్పీకర్ ఉండి ఆయన కూతురికి చైర్మన్ సీట్ కావాలని నాలుగు చోట్ల వేయించుకున్నాడు. ఎక్కడెక్కడ క్యాండిడేట్లు కొనొచ్చు, ఎక్కడెక్కడ ఏమేం చేయొచ్చు అని ఒక స్పీకర్ అయి ఉండి జడ్జి పొజిషన్లో ఆయన ఉండి వేరే పార్టీల నుండి ఆయనని తీసుకోవడము ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్టా? ఒక జడ్జి పొజిషన్ మీది స్పీకర్ అయి ఉండి మీరు స్పీకరే ఇట్లా మీ కాన్స్టిట్యున్సీలో చేస్తే ఇంకా వేరే వాళ్ళు ఎట్లా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు? ఇది కరెక్ట్ కాదు స్పీకర్ గారు. దయచేసి వేరే పార్టీ వాళ్ళని ఒత్తిడి పెట్టివ్వడము చేయకండి. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉన్నది అని అంటున్నారు కానీ బీఆర్ఎస్ పార్టీ మొత్తం కాంగ్రెస్కి తొత్తులు అయి ఉన్నాయి. ఎక్కడెక్కడ క్యాండిడేట్ వాళ్ళ డాటర్కి పంపించాలా, వాళ్ళ డాటర్కి చేయాలని ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండవా వేసుకోవడం మాత్రమే మానేసారు. మిగతాదంతా చేయడం స్టార్ట్ చేసారు వాళ్ళు కాంగ్రెస్కి సపోర్ట్ చేయడానికి. సో బీజేపీకే ఓటు వెయ్యాలి, అభివృద్ధి వికాసం జరగాలి అని అంటే బీజేపీ, వికారాబాద్ వికాసం జరగాలి అని అంటే అది కేవలం బీజేపీ వల్లనే అవుతుంది. సో బీజేపీకి ఓటు వేయండి. ఇట్లాంటి మోసం చేసే వాళ్ళకి ఆరు గ్యారంటీలు అని అన్నారు. ఏం గ్యారంటీలు పూర్తి చేసారు మీరు ఇప్పటి వరకు? మహిళల గురించే మాట్లాడదాం. ఇక్కడ మున్సిపాలిటీలో మహిళా రిజర్వేషన్ అయింది, ఎస్సీ ఉమెన్ రిజర్వేషన్. ఎస్సీ ఉమెన్కి, మామూలు ఉమెన్కి నెలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు. ఎడ్యుకేషన్ చేసి డిగ్రీ చేస్తున్న మహిళలకి స్కూటీ ఇస్తానన్నారు. పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తానన్నారు. ఏ మహిళకి ఏడ కాన్స్టిట్యున్సీలో ఇచ్చిండు ఈ స్పీకర్ గారు? ఈ మూడు ఎవరికైనా ఇచ్చిండా? ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు అడుగుతారు? సిగ్గుందా? అది పోనీకి కనీసం మహిళల దగ్గర పోయి మాకు ఓటేయండి అని అడగడానికి ఆమెకి ఏమైనా ఉందా? ఆమెకి అయినా కానీ స్పీకర్ గారికి ఏ అర్హతతోని వాళ్ళు ముందుకు పోయి ఓట్లు అడుగుతారు? ఇంత దౌర్జన్యము ఇక్కడ జరుగుతుంది. వేరే పార్టీలను తీసుకొచ్చేవాడు ఎవ్వరు అడగలేము. నేను స్పీకర్ని, నేను ఏది చేస్తే అది ఫైనల్ అనుకునే అతను ఇది చేయడం కరెక్ట్ కాదు. వేరే పార్టీ వాళ్ళని బెదిరించడం, మా పార్టీ చాలా మందిని కూడా బెదిరించడం, వాళ్ళతోని విత్డ్రా చేసుకోండి. కానీ ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. భారతీయ జనతా పార్టీలో ఎవరు భయపడరు. ఎంత భయపడిచ్చినా చేయలేము. మాకు ఒక ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము భయపడలేదు, ఐదు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు భయపడలేదు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా మేము భయపడము. రేపు గవర్నమెంట్ మాదే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ వికారాబాద్లో మేము కైవసం చేసుకుంటాం మున్సిపాలిటీ, దాని తర్వాత ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ రాబోతోంది. సో ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు. దయచేసి మీరు స్పీకర్ ఉన్నారు, స్పీకర్ లాగా వ్యవహరించవలసిందిగా కోరుతూ నేను వికారాబాద్ ప్రజలకు అందరికీ కూడా కోరుతున్నాను, దయచేసి చూ ఎంచుకోండి. మీకు వికారాబాద్ వికాసం కావాలా లేకపోతే వీళ్ళ దౌర్జన్యము అబద్ధాలతోని కావాలా అనేది దయచేసి నిర్ణయించుకోండి. మీకు వికాసం కావాలంటే ఈరోజు ప్రపంచం అంతా కూడా, దేశం కాదు ప్రపంచం అంతా కూడా వికాసం గురించి, డెవలప్మెంట్ గురించి మాట్లాడుతుంది అని అంటే నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు కనీ డెవలప్మెంట్ చేస్తారు ఇక్కడ. ఒకవేళ మనం ఇక్కడ గెలిస్తే గనక డైరెక్ట్ నరేంద్ర మోదీ గారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుండి డబ్బులు తీసుకొచ్చేది కేవలం భారతీయ జనతా పార్టీయే. ఇక్కడ కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా తీస్ తీసుకొచ్చేది లేదు. బీఆర్ఎస్ అయితే మొత్తానికే పోయింది, బీఆర్ఎస్కి ఏమీ లేదు, జీరో బీఆర్ఎస్, కేవలము కాంగ్రెస్ తొత్తుల్లాగా పనిచేస్తుంది. దయచేసి భారతీయ జనతా పార్టీకి ఓటేసి భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్స్ ఎంచుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.